గత ఏడాది చివర్లో అసెంబ్లీ ఎన్నికలు జరిగిన ఛత్తీస్గఢ్లో ఇప్పుడు లోక్సభ ఎన్నికల పోరు రసవత్తరంగా మారింది. ఈసారి రాష్ట్రంలోని పదకొండు స్థానాలను క్లీన్ స్వీప్ చేయాలని అధికార బీజేపీ పావులు కదుపుతుండగా కమలం పార్టీకి అడ్డుకట్ట వేయాలని ప్రతిపక్ష కాంగ్రెస్ భావిస్తోంది. ఛత్తీస్గఢ్లో తాజా రాజకీయ పరిణామాలపై ఇవాల్టి state scan.
భారతదేశంలో కొత్తగా ఏర్పడిన రాష్ట్రాల్లో ఛత్తీస్గఢ్ కూడా ఒకటి. మధ్యప్రదేశ్ నుంచి విడిపోయిన ఈ రాష్ట్రంలో రాజకీయంగా రెండు దశాబ్దాల పాటు బీజేపీ ఆధిపత్యమే కొనసాగింది. ఆ తర్వాత అనూహ్యంగా కమలం కంచుకోటలో కాంగ్రెస్ పాగా వేసింది. అయితే హస్తానికి అది మూడునాళ్ల ముచ్చటగానే మిగిలింది. మళ్లీ బీజేపీ పుంజుకోవటంతో అధికారం కాంగ్రెస్ నుంచి చేజారింది. మూడు ముక్కల్లో చెప్పాలంటే ఛత్తీస్గఢ్ రాజకీయ చరిత్ర ఇది. పదకొండు లోక్సభ నియోజకవర్గాలున్న ఛత్తీస్గఢ్లో పదింట్లో బీజేపీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ ఒకే ఒక్క స్థానానికి పరిమితమైంది. ఇప్పటికీ కోర్బా మినహా మిగతా అన్ని లోక్సభ నియోజకవర్గాల్లో బీజేపీ ఆధిపత్యమే కనిపిస్తోంది. కారణం, గత సంవత్సరం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం తొంభై స్థానాలకు గాను యాభై నాలుగు సీట్లను బీజేపీ దక్కించుకుని అధికారంలోకి వచ్చింది. శాసనసభ ఎన్నికల్లో కూడా కేవలం కోర్బా ప్రాంతంలోనే కాంగ్రెస్ పార్టీ అంతో ఇంతో ప్రభావం చూపింది. మిగతా చోట్ల బీజేపీ ప్రభంజనమే కనిపించింది. ఇక ప్రస్తుతం జరుగుతున్న లోక్సభ ఎన్నికల విషయానికొస్తే ఛత్తీస్గఢ్లోని పదకొండు లోక్సభ నియోజకవర్గాలకు మూడు దశల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇప్పటికే ఏప్రిల్ పంతొమ్మిది, ఇరవై ఆరు తేదీల్లో తొలి రెండు దశల్లో నాలుగు లోక్సభ నియోజకవర్గాలకు ఎన్నికలు పూర్తయ్యాయి. ఈ నెల ఏడవ తేదీన మిగతా ఏడు నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుతాయి. చివరి దశ ఎన్నికలు జరిగే ఏడు లోక్సభ నియోజకవర్గాల్లో రాయ్పూర్, దుర్గ్, బిలాస్పూర్ సీట్లపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. రాయ్పూర్ ఒకప్పుడు కాంగ్రెస్కు కంచుకోట. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి బీజేపీ గెలుస్తూ వస్తోంది. మధ్యలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒకసారి కాంగ్రెస్ గెలిచింది. ఈసారి ఛత్తీస్గఢ్ చాణక్యుడిగా పేరుగాంచిన సీనియర్ నేత, ముప్పై ఐదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న బ్రిజ్మోహన్ అగర్వాల్ను బీజేపీ పోటీకి నిలిపింది. ఆయనపై యువ సంచలనం వికాస్ ఉపాధ్యాయను కాంగ్రెస్ బరిలోకి దింపింది. కీలక నియోజకవర్గాల్లో ఒకటైన దుర్గులో విచిత్ర పరిస్థితి నెలకొంది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అనూహ్య విజయాలు సాధించినా లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి చతికిల పడుతోంది. మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ సొంత జిల్లా అయిన దుర్గులో గత అసెంబ్లీ ఎన్నికల్లో తొమ్మిది సీట్లకు గాను కాంగ్రెస్ ఎనిమిది గెలుచుకుంది. బీజేపీకి ఒకే ఒక్క సీటు దక్కింది. అయితే జాతీయ రాజకీయాలకు వచ్చేసరికి మోదీ ప్రభావం కనిపిస్తోంది. మెజార్టీ అసెంబ్లీ స్థానాల్లో అధికారంలో ఉన్న దుర్గ్ లోక్సభ సీటును దక్కించుకోవటం కాంగ్రెస్ పార్టీకి అంత సులువు కాదంటున్నారు రాజకీయ నిపుణులు. ఇక్కడ బీజేపీ తరఫున సిట్టింగ్ ఎంపీ విజయ్ బఘేల్, కాంగ్రెస్ తరఫున రాజేంద్ర సాహు పోటీ చేస్తున్నారు. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన జాంజ్గిర్లోనూ ఈసారి పోటీ గట్టిగానే ఉంది. గత ఎన్నికల్లో బీజేపీ ఎనభై వేలకు పైగా ఓట్లతో గెలిచింది. ఈసారి బీజేపీ నుంచి కమలేష్ జాంగడే, కాంగ్రెస్ పార్టీ నుంచి శివకుమార్ డహ్రియా తలపడుతున్నారు.
ఛత్తీస్గఢ్లో రాహుల్ జోడో యాత్ర జాంజ్గిర్ నుంచే ప్రారంభమైంది. దీంతో ఈ సీటుపై కాంగ్రెస్ ప్రత్యేక దృష్టి సారించింది. దళితుల్ని ఆకట్టుకునేందుకు ప్రయత్నిస్తోంది. గిరిజనులు అధికంగా ఉన్న సర్గూజా నియోజకవర్గం బీజేపీకి కంచుకోట. ఇది ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గం కావడంతో ఈసారి ఇక్కడి నుంచి బీజేపీ తరఫున చింతామణి మహారాజ్, కాంగ్రెస్ పార్టీ తరఫున శశిసింగ్ బరిలో ఉన్నారు. చింతామణి రంగంలోకి దిగటంతో కాంగ్రెస్కు ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. ఆయన రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ నుంచి బీజేపీలో చేరారు. శశిసింగ్ యువ నాయకులు కావటంతో ఈ స్థానంలో తమ గెలుపు నల్లేరు మీద నడికే అంటున్నారు బీజేపీ నేతలు. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మరో నియోజకవర్గమైన బిలాస్పూర్లోనూ బీజేపీదే ఆధిపత్యం కొనసాగుతోంది. ఈసారి బీజేపీ నుంచి తోకన్ సాహు, కాంగ్రెస్ నుంచి దేవేంద్ర యాదవ్ తలపడుతున్నారు. గత ఎన్నికల్లో గెలిచిన బీజేపీ నేత అరుణ్ సావో ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. దీంతో ఈ నియోజకవర్గంలోనూ ఖచ్చితంగా గెలిచి తీరుతామని చెబుతున్నారు బీజేపీ నేతలు. ఇక మరో ఎస్టీ రిజర్వ్డ్ నియోజకవర్గమైన రాయ్గఢ్లో గత ఏడు లోక్సభ ఎన్నికల్లో ఇక్కడి నుంచి బీజేపీ గెలుస్తూ వస్తోంది. ఈసారి బీజేపీ నుంచి రాధేశ్యామ్ రాఠియా, కాంగ్రెస్ నుంచి మనేకా దేవి సింగ్ పోటీ చేస్తున్నారు. దీంతో ఈసారి గట్టి పోటీ నెలకొంది. ఇక్కడ ప్రస్తుతం రెండు పార్టీలు సమాన బలంతో కనిపిస్తున్నాయి. కాంగ్రెస్కు పట్టున్న నియోజకవర్గం కోర్బా. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఏర్పాటైన ఈ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు మినహా అన్నిసార్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ప్రస్తుతం ఇది కాంగ్రెస్కు సిట్టింగ్ స్థానం. ఈసారి బీజేపీ నుంచి సరోజ్ పాండే, కాంగ్రెస్ నుంచి జ్యోత్స్నా మహంత్ పోటీ చేస్తున్నారు. మొదటి రెండు దశల్లో జరిగిన ఎన్నికల్లో ఓటర్లు తమ వైపు మొగ్గు చూపారంటే తమ వైపు మొగ్గు చూపారని అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ చెబుతోంది. మరి మిగతా ఏడు నియోజకవర్గాలకు మే ఏడున జరిగే ఎన్నికల్లో ఛత్తీస్గఢ్ ప్రజలు ఎటువైపు మొగ్గు చూపుతారో చూడాలి మరి. Bureau report, Doordarshan news.